నమస్తే అండి. మనం ఇప్పుడు రోడ్ సైడ్ ఉండే ఇస్త్రీ బండి దగ్గరకు వచ్చాం. వీళ్ళు బొగ్గు ఐరన్ బాక్స్తో ఏ విధంగా ఐరన్ చేస్తారు అనేది చూపించేదానికి ఇక్కడికి వచ్చాము. వాళ్ళు ఏ విధంగా ఐరన్ చేస్తారో చూపిపోతున్నాం. ముందుగా వాళ్ళు ఏంటంటే బొగ్గును తెచ్చిపెట్టుకుంటారు కొనుక్కొని. చూడండి, ఆ విధంగా బస్తాల్లో బొగ్గు తెచ్చిపెట్టుకొని వాటిని చిన్న చిన్న ముక్కలుగా పగలగొడతారు. చూడండి, ఆ విధంగా పగలగొట్టేస్తారు. మనం చూస్తున్నాం చూడండి, అవి బయట అమ్ముతుంటారు. కొనుక్కొచ్చుకొని ఆ విధంగా పెట్టుకొని ముక్కలుగా పగలగొట్టేసి ఇనపది ఐరన్ బాక్స్ ఉంటుంది, పక్కన ఐరన్ బాక్స్ పెట్టి ఆ చిన్న చిన్న ముక్కల్ని ఆ ఐరన్ బాక్స్ నిండా పెడతారు. అందులో పెట్టేటప్పుడు కొబ్బరి పీచు కొద్దిగా నిప్పేసి మధ్యలో పెట్టి దానికి ఫుల్గా సరంగా పెట్టేసి ఆ విధంగా చేస్తారు. చూడండి, పొగ వస్తుంది చూడండి. ఆ విధంగా మధ్యలో పెట్టి చేసి దాన్ని మూత వేస్తారు అనమాట. చూడండి, అది లాక్ లాగా పడుతుంది. ఆ మూత పెట్టి దాన్ని లాక్ వేసేసి దానికి ఒక పిన్ ఉంటుంది, అది ఊడిపోకుండా దానికి ఆ విధంగా పిన్ను పెట్టేసి సెట్ చేస్తారన్నమాట. ఇప్పుడు ఐరన్ బాక్స్లో బొగ్గు వేసినందువల్ల నిప్పు దాంట్లో ఉంటుంది, రాజుకుంటుంటుంది. ఇప్పుడు దాంతో తీసుకొని వచ్చి ఐరన్ చేస్తారు. దానికి సైడ్ హోల్స్ ఉంటాయి. ఆ హోల్స్ ఏం చేస్తాయంటే తగరం కాగితం ఉంటుంది, ఆ కాగితాన్ని చించి దానికి బయటికి వేడి పోకుండా పెట్టేస్తారన్నమాట. చూడండి, ఆ పక్క సైడు ఉండే మూడు మూడు రంధ్రాలు ఉంటాయి, ఆ రంధ్రాల్లో పెట్టేస్తారు ముందుగా. ఆ తర్వాత ఆ బట్టలను నీళ్లు జల్లేసి మడిచి పక్కన పెట్టేసుకుంటారు. ఇవి కాటన్ గుడ్డలు అయితే ఆ విధంగా చూడండి, నీళ్లు జల్లేసి పక్కన పెట్టేసుకుంటారు. అదే ఇంట్లో అయితే కరెంట్ బాక్స్ కాబట్టి నీళ్లు చల్లకూడదు, అది వెయిట్ తక్కువ ఉంటుంది, ఇది వెయిట్ ఎక్కువ ఉంటుంది, చాలా వెయిట్ ఉంటుంది దీని. అందువల్ల దీంతో తోమితే ముడతలు లేకుండా శుద్ధంగా వస్తుంది. ఇప్పుడు అవన్నీ తీసేస్తున్నాడు. ఇప్పుడు వేడి బాగా వచ్చింది కాబట్టి తీసేస్తున్నాడు. ఇక్కడ వీళ్ళు ఏ విధంగా చేస్తారో చూస్తే మనం ఇంట్లో ఈజీగా చేసుకోవచ్చు. ఇప్పుడు పరిసిండే గుట్ట పైన నీళ్లు చల్లేసి బాక్స్ అన్నాడు, అంటే వేడి వచ్చిందా లేదనేది చెక్ చేసుకోవడం అనమాట. ఆ విధంగా చేసుకుంటే వేడి వచ్చింది లేని తెలుస్తుంది, మీ వెంటనే ఎక్కువ వేడి కూడా పడకుండా ఉంటుంది అనమాట. ఇప్పుడు దానిపైన చదరంగా దుద్దిన తర్వాత షర్ట్ని ఏ విధంగా ఐరన్ చేసుకుంటారో చూడండి. ఇవి చూస్తే మనం ఇంట్లో ఈజీగా చేసుకోవచ్చు. ముందు కాలర్ని ఫస్ట్ ఐరన్ చేస్తున్నారు. ఈ బాక్స్ చాలా వెయిట్ ఉంటుంది, అందువల్ల వెంటనే నీట్గా వచ్చేస్తుంది షర్ట్. చూడండి ఏ విధంగా వస్తుందో, తోముతుంటే ముడతలు లేకుండా చాలా అందంగా వస్తుంది అనమాట. ఇప్పుడు అంతకుముందు తోమను ముందు ఎట్లా ఉంది చూడండి. ఆ తర్వాత కాలర్ తర్వాత రెట్టలు, హ్యాండ్స్ అవి రెండు పక్కల హ్యాండ్స్ రెండు పక్కల తోమాల. రెండు పక్కల తోమితే చాలా నీట్గా వస్తుంది, సదరంగా వస్తుంది అనమాట. ఒక దగ్గర పెట్టకూడదు, ఒక దగ్గర కానీ పెడితే మాడిపోద్ది, అది ఆ క్లాత్ కాలిపోద్ది. చూడండి, లెఫ్ట్ అన్నాడు. తర్వాత ఇప్పుడు మధ్యలో బ్యాక్ సైడ్ అనమాట. అది బ్యాక్ సైడ్ ఒకటేసారి అనేసి నీట్గా అనేస్తే మనకు క్లాత్ కొత్త దానిలాగా వస్తుంది. ఇప్పుడు లెఫ్ట్ సైడ్ వచ్చేసి తోమున్నాడు కాబట్టి ఆ విధంగా సదరంగా పెట్టి మళ్ళీ ఒకసారి తోముతారు అనమాట. అవన్నీ మనకు ఒక సైడ్ నుంచి వస్తుంది చూడండి. ఆ విధంగా కాలర్ కాడించి నీట్గా చూసుకుంటూ రావాలి. ఎక్కువ హీట్ ఉంటే త్వరగా చేస్తారు, హీట్ తక్కువ మొదట్లో చేసేటన్నీ అవే. హీట్ తక్కువ ఉంటుంది కాబట్టి మొదట సిల్క్ కానీ వీటికి సంబంధించినట్టు చేస్తుంటారు మామూలుగా ఎక్కువగా టెర్రెన్ అవి. చూడండి, ఆ సైడ్ నీట్గా వచ్చింది. ఆ విధంగా తోముకోవాలి. చూడండి, ఈ విధంగా చూస్తే మనం ఇంట్లో మనకు ఎలక్ట్రికల్ బాక్సులు ఉంటాయి కాబట్టి తోముకునే దానికి ఈజీగా ఉంటుంది. మనం ఇంట్లో ఒక జత అటు తోముకోవచ్చు. ఎక్కడికైనా ఫంక్షన్లకు పోవాలన్నా ఎక్కడికైనా ఆఫీసులకు పోవాలన్నా ఇవి తెలుసుకొని ఉంటే మనం ఏ విధంగా తోముకోవాలనేది మనం తోముకొని ఆఫీసులకు వేసుకొని పోవచ్చు అర్జెంటుగా. చూడండి, ఇప్పుడు రైట్ సైడ్ ఈ గుండీలు ఉండే దగ్గర జాగ్రత్తగా తోముకోవాలి. గుండీల పైన తోమితే గుండీలు ముడుచుకుపోతాయి. అందువల్ల అతను తిరగ తిప్పేశాడు చూడండి, పక్కకు తిప్పి గుండీలకు లోపల పక్క అనమాట, దానిపైన అనేస్తే గుండీలు దెబ్బతినవు. ఇప్పుడు మళ్ళీ తిరగేసి మళ్ళీ రైట్ సైడ్ తోముతున్నారు. ఆ తోముకోవాలి ఆ విధంగా. కొంతమంది ఏంటంటే ఆ రైట్ సైడ్ తోమేటప్పుడు ఆ గుండీల మధ్యలో కూడా ఊరిని అట్ట అంటారు అనమాట. ఆ విధంగా అన్నా కూడా ఒక్కోసారి అవి అదో ఆ విధంగా చూడండి, అట్ట మధ్య మధ్యలో అట్టయినా అనుకోవచ్చు. ఒక్కోసారి గుండీలు ముడతపడిపోతాయి. ఫస్ట్ చేసిన ప్రకారంగానే లోపల పక్క తోముకుంటే గుండీలు దెబ్బతినవు. చూడండి, షర్ట్ ఎంత నీట్గా వస్తుందో తోమితే. ఇది వెయిట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి మనం వీటిని తోముకోలేము, కానీ చూస్తే మనం ఇంట్లో తోముకునే దానికి చాలా వీలవుద్ది, ఈజీగా తోముకోవచ్చు. చూడండి, రెండింటిని పట్టుకొని వాటిని తిరగదిప్పేసేయాలి షర్ట్ని. ఇప్పుడు ముందు పక్క ఐరన్ అయిపోయింది. వెనక అక్కడక్కడ మనకు గీరలు వస్తాయి, ముడతపడి ఉంటాయి. చూడండి, తోమినందువల్ల ముడతపడి ఉంటే ఒక్కసారి ఆ బ్యాక్ సైడ్ కూడా మనం తోముకోగలిగితే పూర్తిగా ఐరన్ చేసినట్టు అవుద్ది అనమాట షర్టు. చూడండి, ఆ విధంగా తోముకోవాలి. చూడండి, ఆ విధంగా మడిసి రిటర్న్ కూడా ఆ విధంగా చేసుకోవాలి. రెండు సైడ్లు ఆ విధంగా సదరంగా మడతేసుకోవాలి. పేపర్ ఎందుకు పెట్టారంటే క్లాత్ మెత్తటి క్లాత్ ఉంటాయి, ఇవి సిల్క్ కాబట్టి వంగిపోకుండా మామూలుగా గట్టిగా ఉంటాయి. ముడత వేసేదానికి ఆ మడత బాగా పడుద్ది అనమాట. చూడండి, ఆ విధంగా రెట్టలు మడిచేసి మధ్యలోకి ఇది చేసేసి పెట్టేశారు. చూడండి, చాలా కొత్త దాని మాదిరిగా వచ్చింది చూడండి తోమితే. ఇప్పుడు దానిపైన మళ్ళీ ఒక్కసారిగానే ఐరన్ బాక్స్తో తోమితే చాలా నీట్గా వస్తుంది. ఇప్పుడు తోమిన తర్వాత అది విడిగా పోకుండా ఉండాలంటే బటన్ కానీ వేస్తే మెడ దగ్గర ఆ విధంగా బటన్ వేస్తే స్టాండర్డ్గా ఉంటుంది. చూడండి ఎంత అందంగా ఉందో చూడండి. అదేవిధంగా ప్యాంటు, ఇప్పుడు జీన్స్ ప్యాంట్ తీసుకున్నాం. జీన్స్ ప్యాంటు, ఈ ప్యాంట్లు ఏ విధంగా తోమాలనేది కూడా ఇది. ఈ జీన్స్ ప్యాంట్లు లావుగా ఉంటాయి, ప్యాంట్లు కానీ మగవాళ్ళు వేసుకున్నట్టు లావుగా ఉంటాయి. వీటికి నీళ్లు చల్లకుండా మళ్ళీ గుడ్డ తడిపి పైన లైట్గా అంటే ఆ వాటర్ చెమ్మ అవుద్ది కాబట్టి ఈ లావుగా ఉండేటి వెంటనే బాగా క్లాత్ మీద ఉండేటి ముడతలు తొందరగా పోతాయి. చూడండి, ఆ విధంగా అంటే త్వరగా వచ్చేస్తాయి. ఇప్పుడు ఏంటంటే బాక్స్ బాగా హీట్ అయి ఉంటుంది. ఆ పక్క నుండే రంధ్రాల్లో ఉండే ఆ పేపర్ తీసేసినందువల్ల గాలికి లోపల ఉండే బొగ్గులు బాగా వేడెక్కుతాయి అన్నమాట. అందువల్ల ఎక్కువ వేడి వస్తుంది. వేడి వచ్చినందువల్ల ఈ విధంగా జీన్స్ ప్యాంట్లు తోముకోదానికి వీలవుతుంది. చూడండి, చాలా సదరంగా నీట్గా వస్తుంది. చూడండి, ఆ విధంగా తోముకోవాలి ప్యాంటు.
లెఫ్ట్ సైడ్ ప్యాంటు తోమారు, రైట్ సైడ్ కూడా ఆ గీర మాదిరిగా ఉండే దగ్గర వాళ్ళు కుట్టిన లెవెల్కి ఆ విధంగా సదరంగా చూసుకొని లైట్గా. వీళ్ళంటే వాటర్ తడుపుతున్నారు, కానీ మనం ఇంట్లో చేసుకునేటప్పుడు వాటర్ తడపకూడదు. కరెంటుతో సంబంధించిన బాక్సులు ఉంటాయి కాబట్టి అవి షాక్ కొడతాయి. అందువల్ల మనం ఇవి చూడడం వరకు ఇవి చూసి ఏ విధంగా తోముకోవాలనేది తెలుసుకుంటారనే ఉద్దేశంతో ఈరోజు మీకు రోడ్ సైడ్ ఉండే ఈ బండి దగ్గరకు వచ్చి ఇస్త్రీ బండి దగ్గర మీకు షూట్ చేసి చూపిస్తున్నా. ప్రతి ఒక్కరు చూడండి, ఇలాంటివన్నీ మీకు ప్రతిరోజు చేసి చూపిస్తుంటా. నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఇవన్నీ అవగాహన కోసం. ఈ కాలంలో ప్రతి ఒక్కరి ఇంట్లో ఒక్కొక్కరికి 10 జతల నుంచి 100 జతల దాకా బట్టలు ఉంటాయి. అవన్నీ తోముకోవాలంటే చాలా కష్టం. అందువల్ల అప్పుడప్పుడు 1-2 జతలు తోముకోవాలంటే మనం తెలిసి ఉండాలి. లేదంటే చేతులు కాల్చుకుంటాం, బట్టలు కాలిపోతాయి. అందువల్ల చాలా నష్టం జరగద్దు, బట్టలు కాలిపోతాయి. ఆ విధంగా కాకుండా ముందు తెలుసుకొని అంటే మనం అర్జెంటుగా చేసుకునేదానికి వీలవుద్ది. ఎక్కువ ఉన్నప్పుడు ఇట్టడి దగ్గర ఇస్త్రీ బండి దగ్గర ఇచ్చి మనం ఐరన్ చేసుకోవచ్చు. చూడండి, మడత వేసేది కూడా చూడండి, కింద నుంచి 2 మడతలు వేసి పైకి వేసాడు జీన్స్ ప్యాంటు. ఇప్పుడు చూడండి, ఇంతకుముందు మడతలు పడినప్పుడు ఎట్లున్నది, పాత దానిలాగా ఉన్నది. ఇప్పుడు ఐరన్ చేస్తే చూడండి ఎంత కొత్తదనంగా ఉంది చూడండి. చూడండి, చాలా కొత్త దానిలాగా ఉంది. ఇప్పుడు లేడీస్ అనమాట టాపు. ఈ లేడీస్ టాప్ కూడా చొక్కాలాగానే ఉంటుంది, కాకపోతే దీనికి కాలర్ ఉండదు. ముందుగా ఆ విధంగా రెట్టలు పైన మనం తోముకోవాలి ఫస్ట్. ఆ టాప్ పైన ముందు ఈ సైడ్ కింద నుంచి ముడతలు లేకుండా చూడండి, ఆయన చేస్తున్నాడు చూడండి. ఆ విధంగా ప్రతి ఒక్కరు చేసుకోండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు, త్వరగా చేసుకోవచ్చు. ఇంట్లో ఒక జత 2 జతలు అయితే మనం త్వరగా చేసుకోవచ్చు. ఇప్పుడు ఇదే విధంగా బాక్సులు ఎలక్ట్రికల్ దాంట్లో కూడా అమ్ముతున్నారు. ఈ ఐరన్ బాక్సులు బొగ్గుతో చేసే ఇప్పుడు బాక్సులు ఉన్నాయి కదా పాతవి, వాటిలాగానే వెయిట్ ఎక్కువ ఉంటాయి, కరెంటు కూడా సంబంధించినట్టు వచ్చినాయి. అవి కూడా వాటితో కూడా తెచ్చుకొని చేసుకునే వాళ్ళు ఉన్నారు చాలామంది. కాకపోతే కరెంటుతో చేసేటివి కాబట్టి, ఎలక్ట్రికల్ కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఇవి బొగ్గుతో చేసేటివి కాబట్టి వాళ్ళకు అనుభవం, అందువల్ల చేయి కాలకుండా పైన వచ్చేసి దానిపైన క్లాత్తో అంతా మడతేసి పెట్టుంటారు కాబట్టి చేయి కాలకుండా చూసుకుంటారు. చూడండి, రెండో సైడ్ తిరగేసాము. పేపర్ పెడితే స్టిఫ్గా ఉంటుంది మామూలుగా. క్లాత్ ఎక్కువ ముడతలు పడకుండా మనం ఎక్కడన్నా పెట్టుకోవాలన్నా, అరమరలో ఎక్కడన్నా పెట్టుకోవాలన్నా కూడా ఎక్కువ ముడతలు లేకుండా ఉంటుంది. చూడండి, ఆ విధంగా హ్యాండ్స్ కూడా ఆ విధంగా మడతేసుకోవాలి. చూడండి, 2 సైడ్స్ ఆ విధంగా వేసేసుకొని చూడండి, కొత్త దానిలాగా వచ్చింది చూడండి ఐరన్ చేస్తే.
ప్రతి ఒక్కరూ ఈ విధంగా ఇంట్లో ఎలక్ట్రికల్ ఐరన్ బాక్సులు ఉంటాయి కాబట్టి జాగ్రత్తగా కానీ చేసుకోగలిగితే మనకు ఖర్చు తగ్గద్ది, త్వరగా మనం ఇంట్లో చేసుకొని బయట ఫంక్షన్లకు పోయేదానికి ఉంటుంది. ముడతలు పడి ఉన్నప్పుడు టాప్ ఎట్టున్నది ఇప్పుడు చూడండి, ఐరన్ చేస్తే కొత్త దానిలాగా ఉంది. ప్రతి ఒక్కరూ ఈ విధంగా చేసుకోండి. చూడండి, ఐరన్ బాక్స్ అంటే ఈ విధంగా ఉంటుంది, బొగ్గు ఐరన్ బాక్స్. దీనిపైన వచ్చేసి క్లాత్ ఆ విధంగా చుట్టుంటారు కాలకుండా పట్టుకునే దానికి. చాలామందికి ఇవి తెలియదు, మామూలుగా ఈ బొగ్గు వేసి చేస్తారు కాబట్టి పురాతనం నుంచి ఈ విధంగా వస్తున్నాయి. ఇప్పుడు ఏంటంటే చూడండి, అది లాక్, ఆ లాకు ఊడిపోకుండా మళ్ళీ ఒక కమ్మి ఉంటుంది, పైన క్లాత్ కట్టేసి ఉంటారు, చేయి పట్టుకున్నప్పుడు కాలకుండా ఉండేదానికి సేఫ్టీ అనమాట. ప్రతి ఒక్కరూ తెలుసుకొని ఇంట్లో ఈ ముడతలు పడి ఉన్నటి పాతగా ఉండేటి ఐరన్ చేసుకొని నీట్గా వేసుకొని ఫంక్షన్లకు ఆఫీసులకు పోతారని కోరుకుంటున్నాను. నమస్తే.